విశాఖలో దీర్ఘకాలిక సమస్య ట్రక్ టెర్మినల్ను అందుబాటులోకి తేవాలని విశాఖ జిల్లా లారీ సప్లయర్స్ అసోసియేషన్ కోరింది. ఈ మేరకు గంగవరం పోర్టు రోడ్డులోని సంస్థ కార్యాలయంలో నూతనంగా కార్యవర్గం ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు సింగంశెట్టి వెంకటేశ్వరరావు, కార్యదర్శిగా వి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ఎన్నో సమస్యలతో సతమతమవుతున్న లారీ సప్లయర్స్ యజమానులకు ప్రభుత్వం తగిన సహకారం, ప్రోత్సాహం అందించాలని కోరారు. అగనంపూడి టోల్ గేట్ను త్వరలో ఎత్తివేస్తామని ఇటీవల గెలిచిన ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు హామీ ఇచ్చారని, దీని వలన కొంత ఊరట లభించిందని తెలిపారు. లారీ ఓనర్లు, డ్రైవర్లు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు సంఘం కృషి చేస్తుందని తెలిపారు. గౌరవ అధ్యక్షులు ఏ శ్రీనివాసరావు, కోశాధికారి ఎన్వి బాబు, ఉపాధ్యక్షులు శారదామూర్తి, కె శ్రీనివాసరావు, హెచ్విఆర్ మూర్తి, అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
విశాఖపట్నంలో చాలా సమస్యలు లారీ ఫీల్డ్ మీద ఉన్నాయి. వాటన్నింటినీ కూడా మేము కూర్చుని వీటన్నింటి మీద సమూలంగా మార్పులు తీసుకురావాలని చెప్పేసి మా కమిటీ సభ్యులు మరియు పాలక మండలితో సమావేశం పెట్టుకుని మేము అన్నీ కూడా చర్యలు తీసుకుంటాం. అలాగే గతంలో పార్కింగ్ ఇష్యూస్ గురించి కానీ, ఈ టెర్మినల్ ఇష్యూస్ గురించి కానీ చాలా ఇష్యూస్ ఉన్నాయని అన్నీ కూడా మేము మాట్లాడుకుని, అలాగే గంగవరం పోర్టులో పార్కింగ్ విషయం గురించి కానీ అన్నీ కూడా మేము మాట్లాడుకుని దీన్ని త్వరలోనే దీనికి తుదిమెరుగులు దిద్దుకుని ముందుకెళ్తాం.
ఈ VDLSA సంస్థ అనేది అన్ని రాష్ట్రాల్లో పేరున్న సంస్థ. ఇవాళ ట్రాన్స్పోర్ట్ రంగంలో కూడా మేము ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నాము. అదేవిధంగా ఇక నుంచి కూడా ఇప్పుడు ఏర్పడిన కొత్త బాడీ అందరం కలిసి మా అసోసియేషన్ ముందుకు తీసుకెళ్ళటానికి శాయశక్తులా కృషి చేస్తూ మేము మా సంఘాన్ని డెవలప్ చేసుకోవడానికి మేము ముందుకెళ్తామని చెప్పేసి అని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. అంతకుముందే మన పల్లా సీను గారు ఎమ్మెల్యే గారుగా ఉన్నప్పుడే మేము టోల్ గేట్ల మీద, లారీ టెర్మినల్ మీద ప్రతిపాదన చేయటం జరిగింది. అది మొన్న మేము కలవటానికి వెళ్ళినప్పుడు కూడా ఒక 20 రోజులు, నెల రోజుల్లోపు అగనంపూడి టోల్గేటు తీసేయటం జరుగుద్ది, మీరేమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అలాగే నేను అప్పుడే మనం చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఫైల్ పెట్టడం జరిగింది. లారీ టెర్మినల్ గురించి కూడా నేను ట్రై చేస్తాను, 100% నేను తీసుకొస్తాను మనకి లారీ టెర్మినల్ అని చెప్పడం జరిగింది.